ప్రపంచవ్యాప్తంగా బ్రెయిన్ స్ట్రోక్స్ సంఖ్య పెరుగుతున్నట్టు ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అభిప్రాయపడింది. బ్రెయిన్ స్ట్రోక్పై ఫిజిషియన్లు, ఎమర్జెన్సీ ఫిజిషియన్లకు అవగాహన, నైపుణ్య కల్పనపై ప్రత్యేక సదస్సును నిర్వహించింది. హైదరాబాద్లోని ఓ హోటల్లో Indian Stroke Association president doctor Vijaya ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో association treasurer doctor Salil Uppal, senior neurologist doctor Subhash Kaulsa, పలు ఆసుపత్రుల నుంచి ఫిజిషియన్, ప్రజలు పాల్గొన్నారు. స్ట్రోక్ లక్షణాలు, రోగులకు అందించాల్సిన అత్యవసర చికిత్సలపై చర్చించారు. స్ట్రోక్ నియంత్రణకి తీసుకోవాల్సిన చర్యలు, బీపీ, షుగర్ను అదుపులో పెట్టుకోకపోతే కలిగే నష్టాలపై వివరించారు. జీవనశైలిలో మార్పులు, వ్యాయామంతో కొంతవరకు స్ట్రోక్ రాకుండా చూసుకోవచ్చని సూచించారు.
ఏటా పద్దెనిమిది లక్షల మంది దీని వారి ద్వారా బారిన పడుతున్నారు. ప్రతి నిమిషానికి ముగ్గురికి పక్షవాతం వస్తుంటే ప్రతి మూడు నిమిషాలకు ఒకళ్ళు చనిపోతున్నారు. మన దేశంలో ఇరవై ఐదు ముప్పై శాతం మంది నలభై ఏళ్ళు లోపు వాళ్ళు ఉంటున్నారు. పక్షవాతం వచ్చిన తర్వాత మనిషి సగం మందికి పైగా నిర్వీర్యం అయిపోతారు, డిజబిలిటీ అంటారు. దానిలో వన్ థర్డ్ మంది చనిపోతారు. ఇంత తీవ్రమైన జబ్బు గురించి అన్ఫార్చునేట్లీ మనకి ప్రజల్లో కానీ ఈవెన్ జనరల్ ప్రాక్టీషనర్స్లో కానీ అవగాహన లోపం చాలా ఉన్నది. బ్రెయిన్ స్ట్రోక్ అంటే దాని ట్రీట్మెంట్ లేదు, ఇంగ్లీష్ మందులో ట్రీట్మెంట్ లేదు, సిద్ధ వైద్యము లేకపోతే ఆయుర్వేద వైద్యము లాంటి ఇట్లాంటి వాటికి వెళ్ళిపోతున్నారు. ఈవెన్ చదువుకున్న వారిలో కూడా ఈ అవగాహన లేదు. బ్రెయిన్ స్ట్రోక్ అంటే పెరాలసిస్ అనేది మెదడుకి సంబంధించిన జబ్బు, ఈ కాలుకి సంబంధించింది కాదు. మెదడే మన అన్ని యాక్షన్స్ని నియంత్రిస్తుంది. మనం మాట్లాడాలన్నా, చేయాలన్నా, నడవాలన్నా, ఆలోచించాలన్నా ప్రతి ప్రతి దాన్ని మన మెదడు నియంత్రిస్తుంది అనమాట. ఒక భాగానికి రక్త ప్రసారణ తగ్గిపోతుంది, లేదా ఒక్కొక్కసారి రక్తస్రావం జరిగి బ్రెయిన్ హెమరేజ్ అంటారు. ఈ రెండు కారణాల మూలంగా కూడా బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. ఈ లక్షణాలు వచ్చిన వెంటనే మొదటి నాలుగున్నర గంటల్లో, this is called golden period, కనుక పేషెంట్ని స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకురాగలిగితే, ఇప్పుడు హార్ట్ అటాక్ లాగానే దీనికి కూడా నిర్దిష్టమైన మందులు ఉన్నాయి.
And our main target and goal is to promote stroke, to make people aware of what is stroke, whether the stroke can be managed or treated, and how to prevent stroke, and once if a person has stroke, then how further prevention can be done, and then what is the rehabilitation in stroke. Our basic goal is that all the physicians and the emergency medicines physicians should have the empowerment and should have the knowledge that how a stroke can be diagnosed, how a stroke can be treated, because our target is whomsoever is eligible should be treated with thrombolysis in stroke, and nobody should be left or ignored.
Because stroke అంటే సడన్గా కాలు చేతులు పడిపోవటం, సడన్గా స్పీచ్ పడిపోవటం, అండ్ టైమ్లీ ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంట్ ఉంది. Within three to four hours చేయకపోతే పర్మనెంట్ డ్యామేజ్ వస్తుంది, లైఫ్ లాంగ్ డిసెబిలిటీ వస్తుంది, డిపెండెన్స్ వస్తుంది. సో దానికోసం ఈ అవగాహన చాలా ఇంపార్టెంట్ ఉంది. Within త్రీ are four hours మనం ఒక కెమికల్ ఇస్తాము, థ్రాంబోలిటిక్ థెరపీ. దీనివల్ల క్లాట్ కరుగుతుంది. దాని తర్వాత పేషెంట్కి నార్మల్ ఉండటానికి చాలా చాలా అవకాశం పెరుగుతుంది. ప్రతి హాస్పిటల్కి స్ట్రోక్ ట్రీట్మెంట్ అందుబాటు లేదు. ఇది పెద్ద పెద్ద హాస్పిటల్, కిమ్స్ లాగా, Apollo, government hospital, Nizam institute, చిన్న నర్సింగ్ హోమ్స్లో ఈ ట్రీట్మెంట్ అవైలబుల్ లేదు. దానికి స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటారు. బట్ సాధారణంగా హైదరాబాద్ సిటీలో అన్ని పెద్ద హాస్పిటల్స్కి స్ట్రోక్ అరేంజ్మెంట్ ఉంది treatment. Within those three or four hours extinguish చేయాలని ఉంది. సపోజ్ మీరు ఫోర్ అవర్స్ వేస్ట్ చేస్తారు, by the time the whole house is burnt. తర్వాత కెమికల్ పని చేయటం లేదు.